నిజం తీసుకుని దీంట్లో నడిపిస్తున్నారు ప్రభుత్వం వారు కానీ రాత్రి అనివార్య కారణాల వల్ల ఒక ఇద్దరు పిల్లలు మిస్ అయ్యారు మహిళలు ముక్కుపచ్చలారిన విద్యార్థులు మిస్ అయ్యారు సెవెంత్ క్లాస్ చదువుతున్నారు వాళ్ళు కానీ ఇప్పుడు ఇప్పుడు ఏడు గంటలు అవుతున్నా కూడా సమయం పదకొండు అవుతున్నా కూడా రాత్రి వాచ్మెన్ ఇక్కడ కనీస బాధ్యత లేకుండా తాళాలు వేసుకుని మేము వచ్చి పార్టీ తరఫు నుంచి వచ్చి కూడా మేము ఇక్కడ నాలుగు గంటల నుంచి ఇక్కడ గేట్ ఎదురు కూడా మేము బెటర్ ఇచ్చినా కూడా కనీసం ఎవరు కూడా సమాధానం చెప్పే పరిస్థితి లేదు గేట్ వేసుకుని తీసే పరిస్థితి లేదు నిన్న హాలిడే స్టూడెంట్స్ వస్తే వాళ్ళని తిరిగి రిటర్న్ పంపిస్తున్నారు పోలీసు కూడా రాలేదు పేరెంట్స్ వచ్చినా కూడా పేరెంట్స్ పోలీస్ స్టేషన్ పై కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసు వారు ఇంతవరకు రాలేదు ఈ పాలవంచలో ప్రభుత్వం ఉందా గవర్నమెంట్ పనిచేస్తుందా లేదా అద్దం కాని పరిస్థితిలో ఉన్నారు ఇలా జరిగితే రేపు పరిస్థితి లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే విధంగా ఉంది ఏం జరుగుతుందో కూడా వీళ్ళ కనీసం ఏ సమాధానం లేదు వాళ్ళకి కావాల్సినటువంటి సీసీ కెమెరాలు లేవు పిల్లలు పోకుండా వాచ్మెన్ ఏం చేస్తున్నారో ఎవరికి చెప్పేది లేదు